నూతన సంవత్సరం సందర్భంగా పబ్లిక్ గార్డెన్లో గల మందిరం వద్ద ప్రసాద వితరణ ప్రతి 2 నెలలకోసారి అందించడం జరుగుతుందని మణిలాల్ షా అన్నారు. హైదరాబాదులోని ఆదివారం నాంపల్లి పబ్లిక్ గార్డెన్లో మందిరం వద్ద వాకర్స్కు, సందర్శకులు వేలాది మంది ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా TPCC secretary, public garden walkers అధ్యక్షులు మణిలాల్ షా, బజరంగ్ దళ్ అగర్వాల్, కైలాష్ చంద్ మాట్లాడుతూ ప్రతి 2 నెలలకోసారి హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్లో గల మందిర్ వద్ద వాకర్స్కు ప్రసాద వితరణ అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది ప్రసాద వితరణలో పాల్గొన్నారు.
2 నెలల్లో ఒకసారి మనం ప్రసాదం చేస్తాం. ఇలా పర్సనల్ గా మన సార్ బజరంగ్ లాల్ గారు తరపు నుంచి ఇలా ప్రసాదం పెట్టిండ్రు. కొత్త సంవత్సరం కూడా ఉంది, ఇంకా శివుడికి కూడా ఇలా మంచి దినం ఉంది, అది చేస్తూనే ఉంటారు, కంటిన్యూ నడుస్తుంది. మన కైలాస గారు మొత్తం టెంపుల్ కు చాలా పని చేసిండ్రు. ఇలా గుడి ఉంది అంటే ఈయన బదౌలత్ నడుస్తుంది. ఇలా ప్రసాదం ప్రతి నెల 2 నెలల తర్వాత ఒకసారి ఉంటుంది. అందరూ 1000 మంది వస్తారు, ప్రసాదం గ్రహణ తీసుకొని వెళ్ళిపోతారు. అందరికీ చెప్పండి, మీరు కూడా ఇట్లా గుడి ఉన్నది రావాలి. ఇంకా చాలా భక్తులు ఉన్నారు, చాలా మంది వస్తారు, 1000 మంది వస్తారు. అందరికీ ఇక్కడ ప్రసాదం ప్రతి 2 నెలలకు ఒకసారి మేము.